లేచినావా లలిత?
ఎన్ని గంటలకు వస్తావు వెళ్తాను?
టైం ఎంత అయింది?
చూడు, నాలుగు నాలుగుకి వస్తానని నాలుగున్నర చేసేది.
నాలుగున్నర అయ్యి కదా. లేటే, రాత్రి నిద్ర లేదు సరిగా.
ఏం జింకలు వచ్చినా?
రెండు సార్లు లేచింటి మరి. కృష్ణ సార్లు లేపితే నేను.
ఏం జింకలు తెలివి
జిముకలు దోమలు, ఇక దోమలు దోమలు కాదు, జిముకల కంటే ముందు దోమలు ఎక్కువ ఉన్నాయి.
కదా,
ఇంట్లో ఇంటికి అడుగులు లేవు అట్లా, చేనులో ఏమో అట్లున్నాయి. ఈ మనుషులు ఉండరా ఏముండే వాటికి తినేకి కొరికేకి.
గాలి లేదు కదా దానికి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం అయితే నేను నాలుగు నాలుగు లేసిన, మా ఆయన వచ్చేసరికి నాలుగున్నర అయింది చేను నుంచి. ఈరోజు అయితే మంది ఎత్తే చేను పోతాం ఫ్రెండ్స్. అందుకని వంట అయితే చేస్తున్నా. మా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మూడున్నర టైం పెట్టుకున్నా,
బాగా మూడున్నర టైం పెట్టుకుని బాగా నిద్ర నిద్రపోయినామన్న.
ఓసారి అలారం కొట్టా, లే లేస్తే మరి కొంచెం అట్లే అనుకుంటే ఇంక అట్లే నిద్రపోయినా చూడు. ఆఫ్ చేసి అలారం అట్లే నిద్రపోయినా.
తొందరలో వేస్తే తొందరగా వంట చేస్తే అవుతుంది పని.
తొందరగా కానీ ఏం చేయాలి ఇప్పుడు?
అన్నం పప్పు
చింతపండు లేదంటివి, కారం లేదంటివి. నిన్న కొట్టాలకు పోయి ఆడ ఏంటివి లేవంటే అట్లా అవేమి పాలు సబ్బులు అట్లా అవి పత్తికొండ పోయినప్పుడు తెచ్చుకోవాలి మనము.
తెచ్చు.
మతికి పెట్టుకో, లిస్ట్ రాసుకొని ముందరంగా రోజు ఈ ఈరోజు ఇది మతికొచ్చింది అది రాసిపెట్టు, రేపు మతికొచ్చింది అది రాసి పెట్టుకో,
రోజు ఒకటి రాసి పెట్టుకో.
రోజు ఒకటి రాసి పెట్టు, అట్లయితే సరిపోతుంది నీకు.
అదే
అన్నము పప్పు చేస్తావా?
అన్నం పప్పు బెండకాయ చట్నీ చేస్తా.
అన్నము పప్పు బెండకాయ చట్నీ. బెండకాయ చట్నీ కూడా ఉండాలంటావా నంచుకునేకి?
బెండకాయ చట్నీ పచ్చిమిరపకాయలు పప్పు చేస్తున్నాను.
లేకపోతే నడదా బెండకాయ చట్నీ లేకపోతే?
ఏమన్నా లేకుంటే ఎట్లా బాగుంటుంది.
కాదా?
బెండకాయలు ఉన్నాయి కదా.
అన్నం పెట్టావా?
అన్నం పెట్టినా, ఎసురు పెట్టినాను, బియ్యం నానబెట్టి ఎసురు పెడితే
అవులే.
ఇప్పుడైతే ఇంక పప్పు పెడతా.
ఏం పెద్ద తప్పాలు పెట్టినావే?
ఈరోజు రెండు సార్లు కదా.
మన రాజా వచ్చాడు, అమ్మ ఊరికి పోయింది ఎక్కడ.
యాభై
నేను పెళ్ళాం చూసే పోయిందేమో మరి.
అయ్యమ్మ అన్నం ఉందా మరి పాపం?
లేదా పాపం చపాతి ఉండింది, వాళ్ళ కుక్కేస్తే ఒకటి జింకలు నట్టేదాన్ని.
అవునులే,
ఈ అప్ప వచ్చా అంచారుకు వచ్చా అన్నం తినే ముందర.
నిన్నటి నుంచి అక్కడ పోయిందా పోయింది, రెండు రోజులే కదా.
మన రాజా అంటే మరి ఏమో అనుకునేది కుక్క.
కుక్కే వారు తెలుసు నాకు.
ఏ యాటికి పోయినా మరి తినే తాను పెట్టి ఏడపోయి బుడకలాడితే ఏం దొరుకుతుంది?
బాగా పెడితే తిని వండుకోకుండా ఎక్కడ పోతుంది.
బాగా చేసి పెడుతుంటే చీర అది చీర అన్నము ఏమో దొరికేదానిలాగా పోయేదే. వచ్చి రాత్రి తనలాడుతుంది, కాలు అట్లా పైకి ఎక్కేది కాలు.
ఆకలి అవుతుంది మరి.
నాదికే తక్కువ చేసుకొని పెడితే దానికి వస్తామనుకుంటే వాటికి నువ్వు చేసి వెళ్ళదులే అని
చేసేలేదు కాదు, ఎంత అయింది టైం మరి? బండి వేసుకుని వస్తావా?
వస్తుంటే వస్తుంటే
తొమ్మిది అవుతుండే. ఇంక చపాతి అయితే ఉంటుంది వీడు.
ఉండింది అదే పెడితే కొంచెం తిని పండుకొనే. ఉందా ఏమన్నా దానికి కుక్
ఏమి చపాతి ఉంది, ఇప్పుడు అన్నం చేస్తాం కదా,
ఉంది మిగిలింది ఉంది చపాతి
చపాతి ఉంది. వచ్చేది నేను ఇంటికాడ ఉందా,
వచ్చే మరి ఇంకా వస్తుంటుంది ఉంటుంది.
బయట ఉందా?
వెనక నుంచి వచ్చా బండి స్పీడ్ వచ్చి కదా, అట్లా ముందర ముందర బాగా వస్తుంది. పెడతాడు బాగా ఇంటికి పోతే అని.
ఓ
తినమే పెట్టింది తింటుండలేదు చపాతీ అట్లాడిది ఇప్పుడు మన సంగతి తింటుంది.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
ఎవరు పెడతారు సద్దలు కట్టుకుపోతే మురికేస్తారు, పోయి రప్ప అంటారు.
ఇంకా మరి వాళ్ళ కుక్కలు ఉంటాయి ఏమన్నా.
వాళ్ళ కుక్కరే కాదు. కానీ కానీ పెట్టు పప్పు పెట్టు, పొద్దుగాల పోదాం. బెండకాయ చట్నీ కూడా నడితే బెండకాయ చట్నీ ఎక్కువ కదా ఇష్టం నీకు. మేము మాత్రం ఏం చేస్తుండే చిన్నప్పుడు
చేయరా,
చేస్తుండే అంటే చేయరంట.
చేస్తుంటుంది. పప్పు పెట్టేసి బెండకాయలు కట్ చేస్తాను.
పెట్టి
పప్పు చేయక నాలుగైదు రోజులే కదా.
ఈరోజు మరి అయిపోయినా ఫోటోలు గడ్డ ఎంత తిన్నా తెచ్చింది మిగిలిందే.
ఉంది ఇంకా.
ఇప్పుడు గుత్తని కట్టిపోదాం.
ఇంటికాడే కదా ఈరోజు.
మరి
ఇంకా అది పని చేయలేదు లేకపోతే.
ఏడవుతుందిలే కట్టేసాడో కుక్కలు గిక్కలు ఉన్నావు ఇంటికాడే ఉన్నాయి. ఉప్పు వేసినాక కలపాలి కదా అట్లా. బెండకాయలు కోసుకో. మొహం కడుక్కుందా నేను?
కడుక్కోబా.
కట్ చేసుకుంటివే బెండకాయలు చట్నీకి?
చట్నీకి అన్నీ రెడీ చేసిన, మిరపకాయలు చెప్తున్నా.
బెండకాయ చట్నీలోకి మిరపకాయలు?
ఒట్టి మిరపకాయలు వేసి చేస్తున్నా ఈరోజు.
అవునా?
నేను పచ్చిమిరపకాయలు పప్పు చేస్తున్నా కదా, అందుకోసం ఒట్టి మిరపకాయలు వేస్తున్నా.
కారం లేని దానికి పచ్చిమిరపకాయల పప్ప, దాంట్లోకి నూనె వేయాలా?
మగ్గాలి కదా మరి, నూనె వేస్తే మగ్గుతుంది.
అవునా? అన్నం అయిపోయినాక కసు నొక్కుతావా?
అన్నం వంచితే మరి కాసిన కేక్ బాగుంటుంది.
కష్టం వస్తావా?
బయట కస నొక్కుతాము. శనివారం కదా ఈరోజు, కస నొక్కి బండ్లు కడుగుతా బయట. స్టవ్ బంద్ చేసా,
స్టవా కుక్కరా?
మూడు బంద్ చేస్తుంది. అన్నం చేసేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా క్యారియర్ కడుతున్నాను. అన్నము పప్పు బెండకాయ చట్నీ చేసిన.
బెండకాయ చట్నీ, అన్నము, పప్పు కదా.
ఇప్పుడైతే క్యారియర్ కట్టేసుకొని ఇంకా చేను పోతాము. తెల్లగైపోయింది, ఇంకా టైం కానీ ఆరైందే. పప్పు తినబుద్ధి కాలేదనుకోండి చట్నీతోనే ఇంకా.
చట్నీతోనే ముగిస్తావా?
అరే నేను ఎక్కువ పప్పు తినను.
పచ్చిమిరపకాయల పప్పు చేసి ఈరోజు వెట్టి కారం లేని దానికి.
ఇది కానీ బాగుంటుంది. మేము కానీ మాకు మొఖం కడిగేసుకొని టీ తాగినాము. ఇంకా ఇప్పుడు ఇంకా క్యారియర్ కట్టుకొని ఇంక పోవడమే.
పొద్దుగాల పోతే పని జరుగుతుంది ఎండ వెళ్ళి తలకే. నిన్న ఎండ ఎట్లుండి నిన్న.
ఎండ వస్తుంది ఫుల్. ఇంకా మడలు అవుతున్నాయి కదా,
తీసుకో సర్దిబట్ట. ఇన్నాళ్ళు సర్దిబట్టలు చేస్తుంటారు కదా, ఇప్పుడు క్యారియర్లు అన్నీ
క్యారియర్ సంచి
సంచి సంచులో ఎక్కడ ఊరికి పోయే లెక్క. అందరు కలుపుకొని పది మంది కానీ పదిహేను మంది కానీ తింటుంటారు అప్పుడు.
అట్లా కూర్చొని తింటుండ్రి. ఇప్పుడు ఈ ఊరు సర్ది వాళ్ళు తింటారు.
మరి
విత్తనాలు అటు పెడితే
ఆడుండాలి తీసుకుంటారా? నేను
ఇంక అట్లే మేము ఏమవి బెండకాయ బెండకాయలు వేసినాం అప్పుడే.
బెండకాయలు వేసినాలే,
సొరకాయ చెట్లు బీరకాయ చెట్లు విత్తనాలు ఉన్నాయి. ఇంకా అవైతే నాటుతాం ఈరోజు దోసకాయ విత్తనాలు.
దోసకాయ విత్తనాలు. ఇప్పుడు నాటేది చూపించి రేపు మరి పండినప్పుడు చూపి.
మరి ఇంక నేను రెడీ అయినా ఇంకా పోదాంపా మరి. డోర్ వేసేది పేరు మందు పోసుకున్నాయి కదా,
అన్నీ మర్చిపోకుండా తీసుకో.
పట్టుకుని పెడతా.
తెల్లగా మరి
మడక నువ్వు దానికి బండికి కట్టుకో.
పట్టుకునేకి రాదు కదా నీకు
అసలు ఏంది మర్చిపోయినాం అన్నం కుక్కకి.
కదా. తీసుకోపో.
అది ఆకలిగా పాపం.
ఆకలి కొనేది నిన్న ఎక్కడ తిరిగి వచ్చినావు? లైట్ వేసిన దానికి కర్రీ కదా ఇప్పుడు మొబ్బైంది మరి అప్పుడు.
హాయ్ చేనుకైతే వచ్చినాం ఫ్రెండ్స్. మరి ఇంకా మందు అయితే ఎత్తుతాం ఇప్పుడు. ఇంకా ఏ మన సంగ ఎత్తానేమి
మరి సంగీతాలు చూడ మందును కాదు తూకమవుతుందని మరి నాలుగు చీరలు
ఎంత తూకమవుతుంది.
తక్కువేలే అసలు బాగా పెట్టేది.
నేనైతే ఇంకా వాన వచ్చినప్పటి నుంచి చేనుకి రాలేదు. చేను చూడండి ఎంత బాగా అయిందో కంది చేను.
నువ్వు ఎర్ర చీర అది పచ్చదనము ఎట్లుండో చూడు. పాట వేసేయి
ఏం పాట చేయగలుగుతావు? పని చేయడు ఫస్ట్, పాటలు ఉన్నాయి కానీ
కానీ కానీలే ఇంకా కడనా
మందు ఎత్తితే మనకు పాట కానీ వస్తుంది. ఇంకా మందు అయితే నిన్నే వేసుకొచ్చినాడు ఫ్రెండ్స్ బండి మీద. ఇంకా కుటుంబంలో పెట్టినాడు అనమాట, వాన వస్తే అంతదని. మా ఆయన దోమలు తట్టుకోలేక బయట పనుకున్నాడు చూడండి. దోమలు ఎక్కువ ఉన్నాయి ఈడ మనం చేనులో అయినా చేనులో అయినా కానీ.
ఊతులు పెడుతున్నా సంచి
ఎక్కడ పెడతావు?
ఎక్కడ పెట్టినా ఒకటేనే, ఎక్కడ పెట్టినా ఒకటేనే.
ఎక్కడ ఎక్కడ సైడ్ నుంచి మనం వచ్చేది?
ఇటు నుంచి ఇటు పోదాం.
ఓడి కడితే ఇంకా
బండి కానిస్తున్నాయి, పడిపోతాయి.
బండన్న ఒరిగినే మంచం కానీ. ఓకే
ఏం లేదు, అంత అవసరిస్తాను.
ఇట్లనా మడతేసుకోవాలా?
ఇట్లలే కొంచెం మడతేసుకో, ఇట్లా కొంచెం ఇట్లా మడతే
ఏవద్ది గంట ఎట్లే మరి మడతేస్తే తక్కువ వస్తుంది.
తక్కువ రాదులే. చూడు బిరుగుండాల
అట్ట బిరగ
నే అది ఎగ్గు ఎగ్గుతుంది సత్తరికి.
అనిలా ఏమి అంత ఎగ్గితే మరి కడుపు
లూజ్ అవుతుంది. అవి చీరలే.
మంది
ఏ ఇదే సెలవు తీసుకునేది
అంతే. ఏం కావాలి దానికి? తెల్ల మంది ఈసారి
మంచిది లేదు చీర
సేరు లేదా? అవి సేర్లా కిందకి అవుతుంది కదా ఇది.
అది కిందికైనా
సరిపోతుందిలే,
సరిపోతుందా? తీసుకునేకి వస్తుందా నీకు?
వస్తుంది.
సరే
మరి
కట్టుకోది, నేను మడకుచ్చుకుంటాను. ఇది సర్దిచ్చు మరి.
హాయ్ ఫ్రెండ్స్గా అన్నం తినే టైం అయింది. ఇంకా తొమ్మిదిన్నర అయింది. అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. మరి ఇంకా సేన్ అయితే ఇంకా ఇంకా దండిగా
దేనికి ఉండదులే, రేపు మా రేపు నాడు ఎక్కువ పడుతుంది. సంచి కట్టుకుంటావా? ఇదే ఉన్నాయి వడి బట్ట
దేవుణ్ణి దేవుణ్ణి
కిందికి జగ్గింది కదా.
అయితే వాళ్ళు ఇంకా అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్. మరిగా ఓ సంచి అయిపోయాక వచ్చింది, ఇంకో సంచి ఇస్తారా?
ఇంకో సంచి ఎత్తే ఇత్తే తలకే గుడ్లు వెళ్తాయి.
ఇప్పుడు కా
ఏటికైతే అటుకైనా ఇంకో రోజు పట్టిన ఎక్కువ. పది ఎకరాలు కదా ఇది.
పది ఎకరాలు ఫ్రెండ్స్, ఇప్పుడు మరి రెండు రోజులకి అయిపోతుందో మూడు రోజులకి అయిపోతుందో తెలియదు.
మూడు రోజులకైతే ఉల్కా ఉంటుంది మనకి.
ఇది కానీ పోసుకునేకి ఇబ్బంది ఉంది ఇది.
మరి దానికే వేరేది కడతాలే.
వద్దులే మరి, అది ఇది అనుకుంటే లేట్ అయిపోతుంది.